Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుడు కృప చూపించి అనేక మార్లు, ఒకటి కాదు రెండు కాదు, అనేక మార్లు దేవునిని ఇబ్బందులు పెట్టి ఎవరైతే విసర్జించిపోయారో, దేవునిని విసర్జించి ఎవరైతే బయటికి పోయారో అటు వారిని కృప చూపించి దేవుడు అనేక మార్లు రక్షించిండంట. అనేక మార్లు, ఒకటి కాదు రెండు కాదు, అనేక మార్లు. ఈ కృపను ఆధారము చేసుకొని బ్రతుకుతున్న మనందరి జీవితాల్లో ఈ రోజున వాక్య ధ్యానము బలంగా నాటుకుపోవాలి. దేవుణ్ణి ఎంత మనం విసర్జించినా సరే తన కృపా సంపత్తిని బట్టి మనలని చెయ్యి విడవడంట. అది కాకుండా అనేక మార్లు మనం వినే ఉంటాం, కృపాకాలము అని, కడవరి గడియలు అని, ఈ సమయంలో దేవుడు కృప చూపించేటువంటి దేవుడు అని. ఈ కృపాకాలంలో మరీ ఎక్కువగా దేవుని కృప అప్పటికంటే ఇప్పుడు అనేక మార్లు కాదు, అనేక మార్లు అనేక మార్లు ఇలాగ చెప్పుకుంటా పోతే అనేక మార్లు అనేటువంటి మాటకి ఇవి చాలా చెప్పవచ్చు. అన్నిసార్లు దేవుడు మనల్ని కాపాడతాడు. ఆమేన్. దేవుడు మనల్ని కాపాడతాడు. నెహెమ్యా గ్రంథంలో దేవుని ప్రజలు చేసిన తిరుగుబాటును బట్టి నెహెమ్యా దేవుని ముందు ప్రార్థన చేస్తా ఉండడం. నిజమే ప్రభువా, నిజమే, మా పితరులైనటువంటి వాళ్ళు తప్పు చేశారు. ఎంతగా అంటే క్షమించరాని విధంగా తప్పు చేస్తే వారిని నువ్వు దేవుడు కదా, మనుషునికి మనుషుడే క్షమాపణనిచ్చి భుజాలు భుజాలు రాసుకొని తిరుగుతారు, పోనీలే అని చెప్పినాను. దేవుడు అయ్యుండి, అత్యంత కృపా క్షమాపణలు కలిగినటువంటి పరిశుద్ధుడు అయ్యుండి నీ అందు నమ్మిక ఉంచినటువంటి వారిని ఏ సందర్భంలో కూడా, ఏ పరిస్థితుల్లో కూడా వారిని ఏం చేసినావంటే విడవకుండా వారిని కాపాడుకుంటా వచ్చినాం. ఎంతగా అంటే మనకి అంత నెమ్మదిగా ఉంది, మనకి దేవునితో అవసరమే లేదు, ఆ అవసరం నాకేంది అనే పరిస్థితులు కలిగిన తర్వాత వారు దేవుణ్ణి విసర్జిస్తే మనకి ఇక శ్రమ గతించిపోయింది, నెమ్మది వచ్చింది చాలక అని అంత క్షేమంగా ఉన్నప్పుడు వాళ్ళు దేవుడిని దేవుణ్ణి విసర్జించారంట. అప్పుడు నెహెమ్యా చెప్తా ఉన్నాడు, అన్ని పరిస్థితుల్లో వాళ్ళు నిన్ను విసర్జించినా సరే నీ వారిని విసర్జించకుండా నీ కృపను జ్ఞాపకం చేసుకున్నావు. ఇప్పుడు కూడా ఈ కృప దేవుని యందు నమ్మిక ఉంచిన వారికి చాలా అవసరం. ఆ క్రైస్తవ కుటుంబాలు అంటారు కదా, వీరికి చాలా అవసరం. తెలియనటువంటి వారికేమో ఆ అన్య అన్య జనాంగానికైతే పెద్దగా అవసరం లేకపోవచ్చు. దేవుని గురించి తెలిసి తప్పులంబడి తప్పులు చేసుకుంటా పోతూ ఉంటారు చూడండి, అటువంటి వారికి దేవుడు మనం దేవుని దగ్గరికి పోవడమే కావాలి కోరుకునేది, ఇక రెండోది కాదు. మనం తప్పు చేసినామని ఎప్పుడు ఆ గుంజకే వేలాడతావు, నేను ఆ గుంజకాడనే అంటుకుపోయి ఉంటా, ఆ గుంజకే నేను తాడు తాడు పెట్టి కట్టేసుకొని ఉంటా, దేవుని కాడికి పోను అని అనుకోవద్దు. ఎందుకంటే ఆయన అత్యంత కృపా క్షమాపణలు కలిగిన దేవుడు. ఎన్ని మార్లు విసర్జించినా సరే అన్నిసార్లు దేవుని దగ్గరికి పోతే ఆయన కాపాడతాడు. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ విషయాలన్నీ రాయబడి ఉన్నాయి. వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారము చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి. చూడండి, ఇక లేఖనంలో చెప్పబడిన మాట, వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండ నీవు ఆకాశమందుండు నీవు ఆలకించి వీరు ఆ ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు విడిపించితివి. నీ కృప చొప్పున అనేక మార్లు ఎవరైతే ఆ గుంజకి కట్టేసుకొని ఆ కట్టకి కట్టేసుకొని నేను తప్పు చేసినా కదా, అయ్యో నేను దేవునికి విరోధంగా అయిపోయినా కదా, అయ్యో ఇప్పుడు నేనేం పోతా, నేనేం పో పోగలుగుతాను, దేవుని యొద్దకు నేనేం ముఖం పెట్టుకొని పోగలుగుతాను, వద్దులే అని ఎవరైతే అట్లాగనే ఆ పేడ తట్టలాగా అక్కడే ఉన్నారో, ఎవరైతే ఆ పేడ తట్టలాగా అక్కడే ఉన్నారో వారికి దేవుడు సెలవిస్తా ఉన్నాడు, రండి. ఆ తెలియనటువంటి అజ్ఞాన దశలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకి అనేక మార్లు చెప్తే లోబడక శ్రమలో చిక్కున్నారు.
శ్రమలో ఉన్నాం కదా అని మనం పోయి దేవుని దగ్గర పోయి ప్రార్థిస్తే దేవుడు వారిని కాపాడిండు. ఇలా పదే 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 చెప్పుకుంటా పోతే అనేక మార్లు అనే మాట ఉపయోగించాలి. పదే పదే అని ఎన్నిసార్లు చెప్తూ అనేక మార్లు అని చెప్తే కరెక్ట్గా వాళ్ళు చేసిన దానికి ప్రభు వారిని కాపాడిన దానికి సరిపోతుంది. అనేక మార్లు వాళ్ళు తప్పు చేశారు, అనేక మార్లు దేవుడు వారిని వారి తప్పులు చేసినా సరే కాపాడిండు, కాపాడిండు, కాపాడుతాడు, కృప చూపుతాడు. కృప ఉన్నదే నరుడికి, కృప ఉన్నదే నరుని కొరకు, కృప ఉన్నదే ఆయన రూపించినటువంటి మనుషుని కొరకు. అంటే ఆయన కృప మనుషుడిని మన్నులో కలిపేది. మనుషుడు మన్నులో కలిసి కలవటానికే ఉన్నాడు, కానీ ఆయన కృప మాత్రం మనుషుడిని ఏ కోసాను కూడా మట్టిలో కలిపేయనియ్యదు. అందుకే ఆయన ఏం చేసిండంటే, మనకి ఇబ్బందులు పడ్డంగా ఇంకేం చేద్దాం, పోదాం పదండి ఎప్పుడు లాగానే దేవుని వద్ద, కానీ సిగ్గు విడిచి సిగ్గు విడిచి నిస్సిగ్గుగా, నిస్సిగ్గుగా అంటే సిగ్గు లేకుండా అట్లాగనే రావాలి. దేవుని వద్దకు వచ్చేటప్పుడు అట్లాగనే సిగ్గు, ఈ ఏదంటే గౌరవము, ఇవన్నీ ఎందుకు? ఎవరన్నా రోడ్ల మీద పోయేటప్పుడు లేకపోతే బయటికి పోయేటప్పుడు ఒంటి నిండా బట్టలు వేసుకొని పోతారు. తల్లిదండ్రుల ముందు ఒకనొకప్పుడు బట్టలు లేకుండా తిరిగారు తిరిగారు ఒకనొక సమయం వచ్చినప్పుడు అవును మనకి బట్ట వేసుకోవాలి అనేటువంటి బుద్ధి వచ్చినప్పుడు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. అదే తల్లిదండ్రుల ముందు బట్ట లేనటువంటి పరిస్థితులు వస్తే లేకుండానే ఉంటారు. సిగ్గేముంది, వాళ్ళకి తెలియదు ఏముంది? అలాగనే అలాగనే దేవుని వద్దకు కూడా సిగ్గు విడిచి సిగ్గు విడిచి లోకంలో తిరిగినాం. మళ్ళీ దేవుని దగ్గరికి వస్తే ఆయన మొదటి నుంచి ఊపిరి పోసిన దేవుడుగా దేవుని దగ్గరకు వస్తే ఆయన చూసుకుంటాడు అంతా, ఆయనకు అన్నీ తెలుసు కదా. తల్లిదండ్రుల దగ్గర ఎలాగైతే ఉంటా ఉన్నామో దేవుని దగ్గర కూడా అట్లాగనే సిగ్గుడిచి రావాలా. గౌరవాన్ని పక్కకు పెట్టేయాల. గౌరవం ఏం గౌరవం? దేవుడు లేనటువంటి గౌరవం ఉన్నా ఎందుకు? దేవుడు లేకుండా నీకున్నటువంటి గౌరవ మర్యాదలు ఎందుకు? యేసుప్రభు వారు అదే మాట అంటాడు. ఒక మనుషుడు లోకం అంతా సంపాదించుకొని చివరికి వాని ప్రాణం ఉసూరుమంటా పోగొట్టుకున్నాడు అనుకోండి, పోగొట్టు జరిగేది అదే, పోగొట్టుకున్నాడు అనుకోండి, వానికి ఏం ప్రయోజనం? వాడికి ఏం ప్రయోజనం వాడి ఆస్తి వల్ల? లోకమంతా తిరుగుతుడు, సంపాదించుకుంటాడు, బాగానే ఉంది. చివరికి వచ్చేళ్ళకి వాడి ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు, వాడికి ఏం ప్రయోజనం?
అలాగనే మనకున్నటువంటి గౌరవము, ప్రతిష్ట వీటి వల్ల ఉపయోగం ఏమీ లేదు ఆయన లేకుండా. ఆయన ఉంటే ఆయన ఉంటే అవి లేకపోయినా అవే వస్తే నడుచుకుంటా. దేవుడు ఈ రోజున మనకు వాగ్దానం చేస్తూ ఉన్న మాట, ఇశ్రాయేలీయుల వలె, ఇశ్రాయేలీయుల వలె ఎవరైతే శ్రమలో ఇరుక్కుపోయారో కృప చూపించే దేవుని యొద్దకు నిస్సిగ్గుగా వచ్చినట్లయితే, మనం అప్పుడు దేవుణ్ణి కాదని వచ్చినాం కదరా, ఏం పోతాంరా, ఏ ముఖం పెట్టుకొని పోతారా, ఏ ముఖం ఉన్న ముఖమే పెట్టుకుందాం, ఉన్న ముఖమే పెట్టుకొని పోదాం. అప్పుడు నేను నీ దగ్గరనే ఉన్నా, ఇప్పుడు పాపంలో పడిపోయి దూరంగా ఉన్నా, ఈ ముఖం చూస్తే ఆయన గుర్తు చేసుకుంటాడు, అరే వీడు మొన్నటిదాకా నా దగ్గరే ఉన్నాడు కదా, ఈ బిడ్డ నా దగ్గరే ఉన్నది కదా, ఈ నాకు తెలిసిన ముఖమే కదా అని గుర్తు చేసుకుంటాడు రా, ఏదో సమస్య ఉందా అని అనుకొని ఆయన ఏం చేస్తాడంటే వచ్చే ముందే మీకు ఇంకా చెప్పాలంటే కొన్ని విషయాలు, పాత నిబంధన కాలంలో ఎవరైతే దేవుని వద్దకు పోతా ఉన్నారో సమస్యలో ఉండి అటువంటి వారి గురించి అదే రోజు పొద్దున దేవుడు సేవకులకి అలర్ట్ చేస్తాడు. ఇదిగో ఈ రోజున నీ దగ్గరికి ఫలానా మనిషి శ్రమలో ఉండి రాబోతా ఉన్నాడు, ఆ మనిషికి నువ్వు సమాధానం చెప్పి పంపి అని అలర్ట్ చేస్తాడు. ఈ రోజున అంటే ప్రస్తుతం నాకు కూడా దేవుడు అదే కృపనిచ్చాడు. దేవుని దగ్గరికి ఎవరన్నా వద్దామని చెప్పి నన్ను ఉన్నారనుకోండి, అందరూ కాదులే, అందరూ కాదు, కొద్ది మంది ఆయన మీద దండం మీద బట్టలు అలాగ ఆరేస్తూ అలాగా ఆయన మీద ఎవరైతే హృదయాన్ని నిలుపుకుంటారో అటువంటి వారి గురించి దేవుడు ముందుగానే తెలియపరుస్తాడు. దర్శనం ద్వారానో లేకపోతే వాక్యము ద్వారానో తెలియజేసి వాళ్ళకి సమాధానం చెప్పు అని తెలియజేస్తాడు. కొన్ని సందర్భాల్లో నేను ఈ అనుభవాన్ని చూశా ఈ అనుభవాన్ని చూశా దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఎక్కడ విసర్జించిపోయినా కదా, దేవుణ్ణి కాదని దూరంగా పోయినా కదా, అక్కడ ఉండి నిత్యము కూడా దేవుని కృపయందు నమ్మకం ఉంచుతా ఉన్నా. ఈ నమ్మకం దేవుడు నన్ను పో చూశారులే పో అని తోసేయకుండా నన్ను నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. నన్ను నిలబెడుతుంది ఈ కృప, నన్ను నిలబెడుతుంది. ఆయన యందు నమ్మకం ఉంచి ఉన్నా, ఎందుకంటే ఆయన కృప కలిగిన దేవుడు. నేను అక్కడెక్కడో ఉన్నా, నెహెమ్యా చెప్తా ఉన్నాడు ఇరవై ఎనిమిదవ వచనంలో, మీరు వారి మీద అధికారము చేసిరి, వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి. ఆ కృప మీద అక్కడ ఉండి శ్రమలో ఉండి నేను నమ్మకం ఉంచుకున్నా. ఆ కృప ఏం చేస్తుందంటే నన్ను చేర్చుకుంటది. దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నిత్యము కూడా నిత్యము కూడా ఆయన కృప యందు నమ్మకం ఉంచండి. ఏది మంచి విశ్వాసం కలిగి కొండలను కూడా పక్కకు తొలగించేటువంటి పరిస్థితుల్లో ఉండి నేను చెప్పట్లా, దేవుణ్ణి విసర్జించిపోయి మనం దేవునికి ముఖం చూపించలేని పరిస్థితిలో ఉంటాం చూడండి, అప్పుడు చెప్తా ఉన్నా. ఆ శ్రమలో ఉండి అవును మా మీద మా విరోధులు అధికారము చెలాయిస్తా ఉన్నారని గ్రహించినటువంటి ఆ సందర్భంలో దేవుని మీద నమ్మకం ఉంచి ఆ కృప కలిగినటువంటి పరిశుద్ధుని మీద ఆనుకున్నారనుకోండి, ఆయన తప్పకుండా కాపాడుతాడు. ఒకసారి కాదు, అనేక మార్లు. అలాగని ఇక జీవితం అంతా వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఇట్లే ఉంటారా? ఒకటి రెండు సార్లు తప్పు జరిగింది, మూడోసారి జరగనియొద్దు, జరిగింది మూడోసారి కూడా, నాలుగోసారి జరగనియొద్దు, నాలుగోసారి జరిగింది, ఐదోసారి జరగనియొద్దు. ఇక ఇట్లాగా ఒకనొక స్థితికి వచ్చినాక ఇక మొత్తానికి ఆ తప్పు జరగనియనే వద్దు. నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి, ఏడోసారి ఇక ఇట్లాగనే పోదామా? పోవద్దు. ఆయన అనేక మార్లు రక్షిస్తాడు. కావాలని చేసుకుంటా పోతే రక్షించే దేవుడు కూడా చెయ్యని దాచుకుంటాడు. మన బలహీనతలను బట్టి రెండు మూడు సార్లు కాదు, నాలుగైదు సార్లు తప్పు చేసినాం అనుకోండి, నాలుగైదు సార్లు కాదు ఆరు ఏడు సార్లు తప్పు చేసినాం అనుకోండి, తప్పు చేసినాం అనుకోండి, ఇక తర్వాత నుంచి కానివద్దు. ఆమేన్. ఆయన అనేక మార్లు కాపాడుతాడు. కృప కలిగిన దేవుడు. ఆ కృప కలిగిన దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయ్యుండి భూమి ఆకాశంలోను కలగజేసిన అద్వితీయ దేవ, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా మీ కృప చొప్పున తండ్రి ఈ మనవులను ఆలకించి మీ కృపను చూపించమని మీ శక్తి కలిగిన నామమునకు ప్రార్థిస్తూ ఉండగా ఈ కృపలో నిలకడగా ఉండి అయ్యా మీ పరలోకపు దీవెనలు పొందుకున్నట్లు శ్రమలో ఉన్నటువంటి నీ ప్రజలను విడిపించమని, విమోచించమని, బలమై ఉన్నటువంటి నీ దక్షిణ హస్తపు అయ్యా కార్యములను, సాహసాలను నీ బిడ్డల జీవితాలలో జరిగించమని. ఏ మనుషుడు ఏ స్థితిలో ఉన్నారో నీకు మాత్రమే తెలుసు. వారి స్థితిగతులన్నింటినీ మార్చగలి మార్చగలిగి కృప చూపగలిగిన దేవుడవు నీవు. నీ సన్నిధికి తండ్రి నీ బిడ్డలను నడిపించమని మహా కనికరము కలిగిన మీ పరిశుద్ధతకు నాయన ఈ మనవులను ప్రతిష్ఠించి మా విమోచకుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన దేవుని కృప నిత్యము మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.